Hello guys, welcome back to my YouTube channel. ఇవాళ అయితే నిన్న మొన్న వర్షాలు పడైతే మొత్తం ఘోరంగా అయిపోయింది పరిస్థితి. మిషన్లు నడుస్తలేవు, రైతులకు అంత ఇబ్బంది ఉంది, పెద్ద లొల్లి లొల్లి అవుతున్నది. ఇవాళ అయితే స్టార్ట్ అయినాయి మళ్ళీ ఫీల్డ్ ఇవ్వాలనే. ఇప్పుడే వచ్చిన డ్యూటీకి నుంచి స్నానం చేసి నరసవ్వ తిన్నావా అని అడుగుతుంది నన్ను. తిన్ననే, ఇప్పుడే తినొచ్చిన. బాగానాడైతే ఏమో చేస్తుండే, ఇగో ఖాళీగా ఉంచనే ఉంచడు, ఏదో పని చేస్తూనే ఉంటాడు అవలాడు. వెహికల్ శివాడు ఈడ పోతున్నా. ఎందుకంటే ట్రాక్టర్ బాగానే మిషన్ కింద కోక ఈడొచ్చినది, పరశురాముని బండి కింద ఉన్నది. పరశురాములు అయితే డీజిల్ పోయినకి అయితే ఇప్పుడు వచ్చిండు, డీజిల్ పోతుండు, బండి ఆపిర్రు. అయ్యో ఎంత పరిస్థితి, ఎన్ని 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 లీటర్లు ఇప్పుడు తీసుకొచ్చి?
36.
ఇప్పుడైతే వడ్ల ట్రిప్ ఉంది, వడ్ల ట్రిప్కి అయితే పోతున్నా. ట్రాక్టర్ నుంచి వస్తుంది, శివని బండి కింద పెట్టింది బాగానే ట్రాక్టర్. అదైతే కాల్ చేసి రావాలి, కాల్ చేయనీకైతే పోదాం. ఇక కాల్ చేసి వస్తే జర ఆ బండి ఏంటంటే ఊళ్ళో ఇబ్బంది అవుతుంది, పొరగాళ్ళు నడుపుతుర్రు అట్లని. ఈ పొలాల బండి అంటే ఏం కాదు, ఊళ్ళో జర ఇబ్బంది కదా, రివర్స్లో కన్నా ఆడిడ జర ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆడు శివాడు ఫోన్ చేసి రమ్మన్నాడు ఇక, అందుకనే పోతున్నా. శివని బండి వస్తుంది. జరుగుమాను జరా.
వస్తావా? ఇప్పుడైతే ఇక మిషన్ దగ్గరికి అయితే పోదాం. ఫుడ్ తీసుకొని పోవాలి, డ్రైవర్కి టిఫిన్ బాక్స్ పట్టుకొని పోవాలి. ఇవాళనైతే టోటల్ అయితే ట్రాక్టర్ నడుపుదాం అని అనుకుంటున్నా, మిషన్ వద్దనుకుంటున్నా, ఓన్లీ ట్రాక్టర్ నడుపుదాం. మొత్తం ఇవాళ మిషన్ కింద ఇక ఓన్లీ ట్రాక్టర్ నడిపేస్తే అయిపోతుంది. ఆల్రెడీ ఆ మిషన్ పోతుంది, మా పెద్దవాపల్లకు కోస్తుంది. ఇలా ఆల్రెడీ బండి పోయింది, ఇప్పుడు మనమే పోవాలి. ఒరే ఆడ పైప్ ఎత్తుండు మళ్ళా బాన్గాడు, తొందర పోతే అయిపోతుంది. రీకులు అయితే పడ్డాయి ఇట్లకించి, ఇక అదే రీకులకి పోతున్నాయి. నేను ఎవరు రీకులు దున్నట్టు గాయస్. కొత్త రీకులు పెట్టద్దు ఎప్పుడైనా, ఉన్న రీకులకి పోతే ఎవరేమన్నారు. కొత్త రీకులు పెట్టినాం అనుకో వాళ్ళు వీళ్ళు ఇక తిడతారు. అందుకని ఎప్పుడైనా కొత్త రీకులు పెట్టద్దు మనం. ఎట్లున్నాయో కొత్త రీకులు అర్థమైతే లేవు. ఇప్పుడు అది ఇక్కడ నుంచి పోవాలి. భూమి అయితే మెత్తగా ఉన్నది, మరి ట్రాక్టర్ పోతుందా పోదా? దిగబడ్డది అనుకో ఏం లేదు ఇక. ఏ మంచిగానే ఉంది. ఇగో అంతా దిగబడ్డది, ఇగో మెత్తగా ఉంది భూమి. బాగా ట్రాక్టర్లు గ్రూపులు లేవు, అదొక్కటి ప్రాబ్లం. వెనకాల చూడండి ఎట్లా పడుతున్నాయో. దీన్ని దానికి గ్రూపులు అరిగిపోయినాయి, మొత్తం గ్రూపులు పోయినాయి, అదొక్కటే ప్రాబ్లం. పైప్ వేసిండు అవులా, పైప్ ఏకరా ఏకరా అంటే వేసి పీకుతుండు. ఈ మిషన్ పోయిన రీకులకించి బండి పోవాలంటే దమ్ దమ్ చేస్తాయి ఈ రీకులకించి. మరి అమ్మాయి ఇలా బండి పట్ట కూడా పట్టదు, గుంజాల్సి వస్తుంది ఇప్పుడు. ఈ పైపు అడ్డం తీసేసి కొట్టాల్సి వస్తుంది బండి. ఇట్లా బురద ఉన్నది మొత్తం. మళ్ళీ పైప్ వేసేసేయాలి, ఎందుకంటే పైప్ మళ్ళీ ఎవరు తిడతారు వాళ్ళు వీళ్ళు. ఎట్లనే అట్లా వేసేసినాం అనుకో అయిపోతుంది.
నీ అక్క. దొరుకుతే ఎక్కిస్తా. ఆడుంది ఫీల్డ్. నీ అక్క మెత్తగా ఉంది ఇది కూడా. అరే బాగా ఇట్లా ఎట్లా వచ్చిర్రా? ఈడ పైపు ఉన్నదిరా. ఇదంతా ఈ శివగాడు కోసిండు ఇది ఫీల్డ్. ఇవాళ మనం అది కోస్తున్నాం అక్కడిది. అక్కడ తినత్తడట, అప్పటిదాకా ఇక కోస్తా నేను. పోతావా? వాళ్ళు తినచ్చాక అయితే మనమైతే కోద్దాం ఇక. ఇక బండి ఎక్కి బండి ఎక్కితే ఏదో ఫీల్ ఉన్నది.
దీనికి బండికి అయితే మేమైతే ఇలా కత్తులు అయితే వేయించినాము. ఎందుకంటే తెలుసా, ఇగో బెల్ట్లకు చూడండి ఎంత మొత్తం మట్టి ఎట్లా ఎక్కుతుందో. దాని గురించి అయితే ఇగో కత్తులు ఇట్లా వేయించినాము. దీనివల్ల ఏంటంటే యూజ్ ఏంటంటే మట్టి అనేది పైకి ఎక్కదు. ఈ చైన్లకు ఇట్లా ఇక్కడ కనిపిస్తున్న మట్టి, ఈ బెల్ట్లకు మట్టి, ఇదంతా కనిపించదు అన్నట్టు మనకు టోటల్గా. అక్కడిక్కడ టూ సైడ్స్ వేయించినాము. అక్కడ కనిపిస్తుంది కదా, అట్లా టూ సైడ్ వేయించినాము. మా దగ్గరలో ఉన్న భూంపల్లి షాప్లో చేపించినాము. ఇది షాప్ నేమ్. ఇక్కడ కల్టివేటర్లు, కేజీలు, ట్రాలీలు, ఇక అన్ననే ఓనర్ బాగా.
ప్రొడక్షన్ స్వామి అనేది.
ఈ టోటల్గా కేజీలు చేస్తారు, కల్టివేటర్లు చేస్తారు. ఇలా మా ఊరికి వచ్చేది ఒక కల్టివేటర్ కూడా ఉన్నది, తరుణ్ గానికి వచ్చేది. Big welding special. టోటల్గా మంచాలు కూడా చేస్తారు. మంచం కూడా చేస్తావు ఆయన?
హార్వెస్టర్, జేసీ బకెట్లు, హిటాచి.
ఇట్లా.
Volvo 290.
నువ్వేమేమి చేస్తావు మొత్తం షాప్లో?
రూటవేటర్స్, కల్టివేటర్లు, కేజీలు, జేసీ బకెట్లు, టెక్నికల్ వర్క్ చేస్తాం. మా కింద ఒక ఇద్దరు ముగ్గురు వర్కర్స్ ఉంటారు, పిల్లలు ఉంటారు, అంతా కలిసి కట్టుగా చేసుకుంటాం అన్నట్టు.
టోటల్గా సామాన్ చూడండి. ఇగో కేజీలు, ఇది మొత్తం గొర్రు కూడా చేస్తాడు. అటాచ్ గొర్రు ఇది. ఏంది, కల్టివేటర్కి ఉంటుంది ఇది. కల్టివేటర్కి మనకి అటాచ్ గొర్రు అన్నట్టు ఇది. మనకి టోటల్గా బిగ్ వెల్డింగ్, గ్యాస్ వెల్డింగ్ అన్నీ ఉంటాయి ఇన్నే షాప్లో. వర్క్ అయితే మస్తుంది. కావాలంటే మీకు ఎవరికన్నా ఇగో నంబర్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తా. ఇగో అవుట్ సైడ్ కేజీలు చేస్తారు, ఇన్సైడ్ కేజీలు కూడా చేస్తారు. రింగుకి ఇగో ఇట్లా నార్మల్ ఇవి ఇట్లా కూడా చేస్తాడు. మీకు పొద్దున నేను క్లారిటీగా చూపిస్తుంది మేము చేసిన వర్క్ అయితే ఇవాళ ఎట్లుందనేది. జబర్దస్త్ ఉంది, మంచిగా బిగ్ వెల్డింగ్ తోటి చేసి ఇచ్చిండు. అసలు గింత కదల కూడా కదలదు. మీకు ఇంటికి కనుక అంటే రేపు మార్నింగ్ వీడియో తీసి చూపిస్తా దాని యూజ్ ఎట్లుంది అనేది. బానుగడ అయితే ఇక ఫుల్ ఖుషిలో ఉన్నాడు ఇవాళ. రేపటి నుంచి ఈయనకి మట్టి తీసే.
సామాన్ అయిపోతే బతుకుతుంది. వాడి మీదనే ఉంటాడు, నేను తీసుడు దాకా.
బాగా తీసినావు.
అన్నా, వశం అయితే అన్న, రోజుకు మూడు సార్లు తీస్తున్నా మట్టి.
చేతులు దొరతలేవు అలా గడ్డికి వెళ్తలేదు అసలు. గడ్డి అందులోకి
అది ఏడు పత్తుంది ఆ మట్టి తీస్తుంటే.
ఆ సాయంత్రం వరకు చలిపోతున్నాం, అలసిపోతున్నాం. సాయంత్రం ఒకటి పడకపోతే ఇంటలేదు మనసు, మళ్ళీ పొద్దున్నే పడతలేదు. షాప్ అయితే ఇది.
Hanuman weldings.
New router waiters కూడా అవైలబుల్లో చేయబడినవి, పర్చేజ్ చేస్తున్నారు.
ఈడేంది?
రూటర్ చేస్తున్నా. రూటర్ నెక్స్ట్ ఇప్పుడు ఈ సీజన్ అయిపోయింది. ఇప్పుడు ఉంది ఆల్రెడీ ప్లానింగ్లో ఉంది. ఒక వారం రోజులు పోయి రావాలి, ఒక దగ్గర పోయి వచ్చి వాళ్ళకి సగం.
ఈడనైతే మెన్షన్ చేస్తా చూడరు. మీకు ఎవరికైనా ఈ నియర్ బైలా భూంపల్లి దగ్గరలో ఉన్న వాళ్ళు చేయించుకోవాలంటే వచ్చి చేయించుకోండి.
అంటే 30 కిలోమీటర్లు.
కొంచెం బిజీ ఉంటాడు అన్న, కానీ కొంచెం టైం తీసుకొని పర్ఫెక్ట్గా చేస్తాడు. స్టార్ట్ అయ్యాం ఆరో బానిగా.
సరే, అన్నకు అమౌంట్ ఇచ్చి వెళ్దాం.
మేము చేపించిన కత్తులు ఎలా అయితే వర్క్ చేస్తాయో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా కంపల్సరీ. వీటి వల్ల చాలానైతే 75 HPకి అయితే చాలా చాలా అంటే చాలా ఉపయోగం ఉన్నది. Okay friends, bye friends.